బుధవారం పట్టిసీమ నుంచి కృష్ణా డెల్టాకు నీటిని విడుదల చేస్తున్నట్లు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు వెల్లడించారు. పుష్కర, తాడిపూడి, పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకాలకు నీటి విడుదలను నిమ్మల పరిశీలించారు. అనంతరం పోలవరం ప్రాజెక్టును సందర్శించారు. వరదలు రాకముందే నిపుణుల బృందం పోలవరాన్ని పరిశీలించడం మంచిదైందని నిమ్మల చెప్పారు.
నిజంగా నాకు అనిపించింది, ఎక్స్పర్ట్స్ ఒక 4 రోజులు 3 రోజులు లేటుగా వస్తే ఇప్పుడు వాళ్ళు అక్కడ చూడడానికి కూడా ఏం ఉండకపోను. లక్కీగా వాళ్ళు ఒక 3-4 డేస్ ముందు మనకి 30th వచ్చారు కాబట్టి వాళ్ళు ప్రాక్టికల్గా ఆ డయాఫ్రమ్ వాల్ దగ్గరికి వెళ్ళడం కానీ, ఆ డయాఫ్రమ్ వాల్ దగ్గర శాంపిల్స్ని వాళ్ళు కలెక్ట్ చేసుకోవడం కానీ, ఫిజికల్గా వాళ్ళు వాచ్ చేయడానికి, ఫిజికల్గా వాళ్ళు కొంత స్టడీ చేయడానికి అవకాశం చిక్కింది. మళ్ళీ నవంబర్ దాకా వెయిట్ చేయాల్సి ఉండేది. మనం ఇచ్చినటువంటి స్టడీ మెటీరియల్ వాళ్ళు ప్రాక్టికల్ చేసిన స్టడీని అన్ని స్టడీ చేయడానికి 3-4 మంత్స్లో అవకాశం జరుగుతుంది. కొంత డిజైన్స్ని ప్లాన్ చేయడానికి అవకాశం జరుగుతుంది. కొన్ని ప్లాన్స్ అప్రూవల్ తీసుకోవడానికి అవకాశం జరుగుతుంది. వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా క్లియర్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం.